Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. శత్రువును జయించాలా? నక్క యొక్క ఈ ఐదు ఐదు లక్షణాలు తెలుసుకోండి, నేర్చుకోండి చాలు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ఐదు లక్షణాలు ఏంటో, శత్రువును జయించాలంటే ఆ నక్క తెలివిలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం వీడియో వివరిస్తాను. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంక ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి. ఇంక విషయంలోకి వెళ్తే, మీ శత్రువును జయించాలా? నక్క యొక్క ఈ ఐదు లక్షణాలు నేర్చుకోండి చాలు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి పోరాటాన్ని కేవలం బలం ఉపయోగించి గెలవలేము. కొన్నిసార్లు మన ప్రత్యర్థి మనకంటే బలవంతుడు లేదా అధికారం ఉన్నవాడు కావచ్చు. అలాంటి సమయాల్లో నేరుగా తలపడడం కంటే తెలివిగా పావులు కదపడం తెలివైన పని. ఈ తంత్రం మరియు తెలివితేటల కోసం మనం ఉదాహరణగా తీసుకోవాల్సిన జంతువు ఏదైనా ఉందంటే అది నక్కే. పంచతంత్ర కథల నుండి నిజమైన అడవి జీ జీవితం వరకు నక్క తన బలహీనతను బలంగా మార్చుకోవడం దాని మెదడులోనే జరుగుతుంది. మీ జీవితంలో కూడా శత్రువులను తెలివిగా జయించడానికి నక్క యొక్క ఈ ఐదు లక్షణాలు మీకు చాలా సహాయపడతాయి. అవేంటి చూద్దాం. ఫస్ట్ది, పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకోవడం. నక్క ఎప్పుడు తొందరపడి ఏ పని చేయదు. అది వేటాడడానికి వెళ్ళే ముందు తన వేట కదలికలను, అది వెళ్ళే మార్గాన్ని, చుట్టూ ఉన్న ప్రమాదాలను గంటల తరబడి దాక్కొని గమనిస్తుంది. అదేవిధంగా మీ ప్రత్యర్థి బలం ఏమిటి, బలహీనత ఏమిటో ముందుగా పూర్తిగా తెలుసుకోండి. తొందరపడి తొందరపడి సారీ అదేవిధంగా మీ ప్రత్యర్థి బలం ఏమిటి, బలహీనత ఏమిటో ముందుగా పూర్తిగా తెలుసుకోండి. తొందరపడి కోపంతో నిర్ణయం తీసుకోకుండా ప్రశాంతంగా ఉండి చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తే సగం విజయం ఖచ్చితంగా మీదే. ఇక రెండవది, సరైన సమయం కోసం వేచి ఉండడం. ఒక వేటను దాడి చేయడానికి నక్క సరైన సమయం కోసం ఓపికగా వేచి ఉంటుంది. సింహం, పిల్లిలాగా నేరుగా తలపడే బలం తనకు లేదని దానికి బాగా తెలుసు. అందువల్ల ప్రత్యర్థి అజాగ్రత్తగా ఉన్న సమయంలో తనకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మాత్రమే అది దాడి చేస్తుంది. మీరు కూడా అలాగే ఉండాలి. ప్రత్యర్థి చాలా బలంగా ఉన్నప్పుడు వారితో పోరాడకుండా ప్రశాంతంగా ఉండి మీ సమయం కోసం వేచి ఉండండి. సమయం ఖచ్చితంగా మీకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. అప్పుడు అప్పుడు దాడి చేస్తే అది సరైన దెబ్బ అవుతుంది. ఇక మూడవది, తనను తాను మార్చుకునే సామర్థ్యం, అనుకూలతలు. అడవిలో తుఫాను వచ్చినా, కరువు వచ్చినా నక్క దానికి అనుగుణంగా తన జీవన విధానాన్ని మార్చుకుంటుంది. దొరికిన దాన్ని తిని జీవించడం నేర్చుకుంటుంది. అదేవిధంగా మీ ప్రత్యర్థి మీ ఒక ప్రణాళిక వేస్తే దానికి అనుగుణంగా మీ ప్రణాళికను తక్షణమే మార్చుకోవడం నేర్చుకోవాలి. నేను ఇలాగే ఉంటాను అని మొండిగా ఉండకుండా పరిస్థితికి తగ్గట్టుగా వంగి దానికి అనుకూలంగా మిమ్మల్ని మీరు మార్చుకుంటే మిమ్మల్ని ఎవరూ ఓడించలేరు. ఇక నాలుగోది, తెలివిగా వెనక్కి తగ్గడం. గెలవడం మాత్రమే తెలివైన పని కాదు. కొన్నిసార్లు ఓడిపోయి పారిపోవడం కూడా తెలివైన పని. తనకంటే బలమైన జంతువు దగ్గర నక్క చిక్కుకుంటే అది పోరాడదు, వెంటనే తప్పించుకొని పారిపోతుంది. ఎందుకంటే ప్రాణం ఉంటేనే కదా తరువాత సారి గెలవగలం అని దానికి తెలుసు.
అదేవిధంగా ఒక సమస్య మన నియంత్రణ దాటిపోతుందని తెలిస్తే అక్కడ నుండి కొంతకాలం వెనక్కి తగ్గడంలో తప్పు లేదు. ఇది ఓడిపోయి పారిపోవడం కాదు, తదుపరి పెద్ద పోరాటానికి సిద్ధమవడం. ఇక ఆరోది, లక్ష్యంపై మాత్రమే దృష్టి పెట్టడం. నక్క ఎంత ఆకలితో ఉన్నా అది తన లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు దారిలో ఉండే చిన్న చిన్న విషయాలకు ఆశపడదు. దాని దృష్టి అంతా అది వేటాడబోయే ఆ ఒక్క వేటపై మాత్రమే ఉంటుంది. అదేవిధంగా మీ శత్రువును జయించాలని నిర్ణయించుకుంటే మీ దృష్టి మరలకుండా చూసుకోండి. మధ్యలో వచ్చే చిన్న చిన్న గొడవలు, విమర్శలు దేనిని పెద్దగా పట్టించుకోకుండా మీ అంతిమ లక్ష్యం ఏదైనా ఉందో దానివైపు మాత్రమే ప్రయాణం చేయండి. ఇది నక్క యొక్క పంచతంత్ర విలువలు, లక్షణాలు. ఇది విషయం. Madhava Ambati వీడియో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి. Thank you very much. Love you all.